నా పేరు టి మధుసూదను, ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈనాటి కార్యక్రమము స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామ సభ. గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీలో ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్యలను తెలుసుకొని దాన్ని పనులు ఏర్పాటు చేసే దిశగా మరియు పనులు గుర్తింపు ప్రక్రియలో భాగంగా ఈనాడు మనం ఈ మన యొక్క బలపం గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత గౌరవ పంచాయతీ సెక్రటరీ గారు, అదేవిధంగా ప్రథమ పౌరులైనటువంటి గౌరవ సర్పంచ్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి ఎంపీటీసీ గారు, వైస్ సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా కూటమి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముప్పై మూడు గ్రామాల నుంచి గాను సుమారుగా ఇరవై గ్రామాల నుంచి కూడా వేతనదారులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారి వారి యొక్క సమస్యను కూడా మన దృష్టికి తీసుకొచ్చినట్లయితే తీసుకురావడం జరిగింది. దానిని పరిష్కార దిశగా మనము చెప్పాము. సో ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా బట్టి కూడా మేము తక్షణమే తీసి పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా కొన్ని అవంతరాల కారణం చేత తక్షణమే వారి యొక్క సమస్యలను తీర్చలేకపోయినందుకు చింతిస్తున్నాము. అదేవిధంగా ఆ ఎన్ఆర్జీఎస్ తరపునే కాకుండా లైన్ డిపార్ట్మెంట్ అయినటువంటి ట్రైబల్ వెల్ఫేర్, పిఆర్, ఎస్ఎంఐ ఇలాగా అన్ని రకాలైనటువంటి కన్వర్జెన్స్ ద్వారా చేసే పనులు కూడా ఈనాటి యొక్క గ్రామ సభలో తీర్మానం చేయడం జరుగుతుంది. దీన్ని ఆధారంగా చేసుకుని భవిష్యత్తులో గ్రామ పంచాయతీకి ఈ యొక్క గ్రామ సభ ఎంతో దోహదపడుతుందనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
ఈరోజు ఈ గ్రామ సభను ఉద్దేశించి అదే మన ఉప ముఖ్యమంత్రి గారు ఈ గ్రామ సభను ఉద్దేశించి మా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి అనేక విధాలుగా ఈరోజు తీర్మానాలు చేసి ఉన్నాము. ఈ పంచాయతీ అన్నిటికీ మూల కారణం అభివృద్ధి చెందకపోవడం, గత పాలకులు ఇక్కడ లేకపోవడం వలన అభివృద్ధి చెందలేకపోయింది. వీటన్నిటికీ ముఖద్వారంగా ఈ రా ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేయడానికి అన్ని తీర్మానం చేసి ఉన్నాము. ఈ తప్పనిసరిగా రా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా నెరవేర్చాలని కోరుకుంటున్నాను.
ఎంపీటీసీ గారికి, ముప్పై మూడు గ్రామ పెద్దలందరికీ, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు, స్త్రీలు పురుషులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చక్కటి సమయము, మనం ఏదైనా మరి పబ్లిక్గా మనం ఏదైనా ఓపెన్గా మాట్లాడుకునే సమయము కాబట్టి ఈరోజు ఎవరికి ఏ సందేశము అంటే సందేహం వచ్చినా మనము అడిగి తెలుసుకోవాల్సిన సమయం కాబట్టి నాకు ఒక సందేహాలు నిమిత్తమై మరి మీతో మీ అందరి ముందు పెట్టాలని, అధికారుల ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. మొదటి విషయం మరి సర్పంచ్ గారి దృష్టికి, అలాగే ఎంపీటీసీ గారి దృష్టికి, మరి సెక్రటరీ సెక్రటరీ గారి దృష్టికి కూడా నేను ఇది తెలియజేస్తున్నాను. సిసిడిపి నిధులు సిసిడిపి నిధుల నుంచి అనేక మండలాల్లో, అనేక పంచాయతీ పరిధుల్లో కూడా అందరికీ ఈ గృహాలు నిర్మాణం కొరకు డబ్బులు పడ్డాయి. బల్పం పంచాయతీకి ఎందుకు పడలేదనేది ఈ ప్రసంగం తర్వాత వారు మనకందరికీ సమాధానం చెప్తారు. రెండవది, రెండు వేల ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనర్జీస్ పనులు మనము చేస్తున్నాం. మరి అన్నదమ్ములారా చేస్తున్నారు అందరు కూడా. మీరు పలికితే మనము గట్టిగా మనము అంటే ఈ విషయం మనం ఉత్సాహంగా చెప్పొచ్చు. అందరు చేస్తున్నారు కదా రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, రైట్. రెండు వేల ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనము పనిచేస్తున్న పని ప్రదేశంలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అంటే మెడికల్ కిట్ ఎవరు ఎవరైనా యూజ్ చేశారా చెప్పండి ఒకసారి. మెడికల్ కిట్ అంటే ప్రమాదవశాత్తు ఏదైనా మనకు అనుకోకుండా పొరపాట్లు జరిగి గాయం కానీ సంథింగ్ ఏదైనా జరిగినప్పుడు మనకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది చాలా కీలకమైనది. మరి మనకు అది విఆర్పి గారు కానివ్వండి, లేదంటే పై అధికారులు టీఏ గారు, అలాగే ఉన్న చాలా మంది మరి పెద్ద అధికారులు ఉన్నారు. మరి ఈ విషయం కూడా మనకు ఎప్పుడు మనకు తెలియచేయలేదు. పని ప్రదేశంలో ఇలాంటి ఫెసిలిటీస్ కూడా మనకైతే లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం పనికి వెళ్తాం కాబట్టి ఈ విషయం తెలుసు. లేకపోతే వేరే గ్రామంలో ఏమైనా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పెట్టారా? అమ్మ ఎవరు గోల చేయకండి, ఇది మన సమస్య, ఎవరు గోల చేయొద్దు. మనం ఈ రోజు ఈ రోజు మాత్రం సమయం, లేకపోతే మండల అధికారులు మనం దొరకరు. ఇలా కూర్చోవడం చాలా మరి ఆ టైంని మనం వేస్ట్ చేసుకొని రాలేము కదండి. అందుకు సైలెంట్ మీరు ఉంటే ఈ విషయాలన్నీ కూడా మనము ప్రజల దృష్టికి అలాగే అధికారుల దృష్టికి మనము పెడదాం. మరి తర్వాత మనకు ఈ విషయం సమాధానం చెప్తారు. రెండవది టెంట్ అంటే ఎక్కువ ఎండ వచ్చినప్పుడు మనం టెంట్లో ఉండాలి. ఇది మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకు ప్రొవైడ్ చేసినటువంటి ఫెసిలిటీస్, మరి ఇది కూడా మనకు లేదని అయితే అనుకుంటున్నాను. అమ్మ మీకు అందరికీ ఆ పెద్దలారా అన్నదమ్ములారా మీకు అందరు టెంట్ ఉందా?